యాంకర్ రోషన్ పాకీజా విషయంలో చేసిన చెప్పిన అబద్ధాల గురించి వివరించడానికి ఈ ప్రత్యేకమైన లైవ్ ఏర్పాటు చేయటం జరిగింది. వివరించడానికి ఈ ప్రత్యేకమైన ఎందుకంటే గత మూడు సంవత్సరాల క్రితం హాస్యనటి పాకీజా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి రోడ్డున పడ్డారన్న సంగతిని అప్పట్లో సినీ నటి జయలలిత ద్వారా తెలుసుకొని రోషన్ వెలుగులోకి తీసుకురావటం జరిగింది. అదంతా కూడా చెన్నైలో ఒక రోడ్డు మీద పాకీజా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే హఠాత్తుగా యాంకర్ రోషన్ చూసినట్లుగా ఆవిడకు సహాయం చేసినట్లుగా అప్పట్లో ఒక వీడియోను వారు వెలుగులోకి తీసుకురావటం జరిగింది. దానివల్ల పాకీజాకు కూడా ఎంతో కొంత ఆర్థిక సహాయం అందింది, అందులో అనుమానం ఏమీ లేదు. అప్పట్లో కొంతమంది సినీ ప్రముఖులు అంటే మెగాస్టార్ ఫ్యామిలీ, సినీ ప్రముఖులు అంటే అందరూ కూడా పాకీజాకి ఏమీ పెద్దగా హెల్ప్ చేయలేదు, కానీ మెగాస్టార్ ఫ్యామిలీ పాకీజాకు కొంత హెల్ప్ చేయటం జరిగింది. నాగబాబు గారు, చిరంజీవి గారు, అదే రకంగా మోహన్ బాబు గారి ఫ్యామిలీ కూడా వారి కుమారుడు మంచు విష్ణువర్ధన్ విష్ణు వారు స్పందించి కొంతమేరకు సహాయం చేసినట్లుగా పాకీజా వివరించడం జరిగింది. మొత్తానికి రవితేజ వారి తల్లిదండ్రి కూడా తల్లి కూడా వారి తల్లిగారు కూడా స్పందించి కొంతమేరకు సహాయం చేశారని చెప్పి పాకీజా వెల్లడించారు. ఆ విధంగా కొంత అమౌంట్ తన దగ్గరకు రావటం జరిగింది. అయితే అప్పట్లో ఉన్న కొంతమంది సినిమాల్లో ఉన్న కళాకారులు, నటులు ఆవిడకి చెప్పిన సంగతి ఏంటంటే, నువ్వు హైదరాబాద్ మారటం వల్ల నీకు సినిమా అవకాశాలు, సీరియల్స్ అవకాశాలు వస్తాయి కాబట్టి నువ్వున్న కారైకుడి నుంచి హైదరాబాద్కు మారమని ఆవిడకి సలహా ఇచ్చారు. అందువల్ల ఆ మారే క్రమంలో ఇళ్ళు అద్దెకు తీసుకోవటం, వాటికి అడ్వాన్సులు కట్టడం, కొన్ని సామాన్లు కొనుక్కోవటం, అటు ఇటు తిరగటం, హైదరాబాద్ టు చెన్నై, చెన్నై టు కారైకుడి, ఇట్లా తిరిగి తిరిగి ఆ డబ్బంతా కూడా ఖర్చు అయిపోయింది. దానివల్ల పాకీజా తిరిగి రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. ఈ విషయాన్ని ఆంధ్రజ్యోతి పత్రిక జూన్ ఇరవై ఎనిమిదో తేదీన వెలుగులోకి తీసుకొచ్చింది. ఎందుకంటే పాకీజా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కలవటానికి గుంటూరు వచ్చారు. వాస్తవానికి తమిళనాడులో కూడా ముఖ్యమంత్రి ఉన్నాడు, అక్కడ కూడా డిప్యూటీ సీఎంలు ఉన్నారు. కానీ ఎవరు కూడా ఈవిడికి సహాయం చేసే పరిస్థితి లేదు. తమిళనాడులో ఉన్న సినీ ప్రముఖులు కానీ, అక్కడున్న సినిమా ఇండస్ట్రీ కానీ, అసోసియేషన్లు కానీ, లేదా రాజకీయ నాయకులు కానీ ఎవరు కూడా పాకీజాకి హెల్ప్ చేసే పరిస్థితి లేదు. అందువల్ల మూడేళ్ల క్రితం తెలుగు వారినే సహాయం కోరింది. తర్వాత ఈ మూడేళ్ల తర్వాత మలి విడత సహాయం కూడా తెలుగువారినే కోరి కోరటం జరిగింది. ఆ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలవాలని చెప్పి పాకీజా గుంటూరుకు రావటం జరిగింది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే క్రమంలో గుంటూరు బస్ స్టాండ్లో ఆంధ్రజ్యోతి ప్రతినిధికి పాకీజా తారసపడటం, వారు మాట్లాడి ఆవిడ దీన గాథ గురించి జూన్ ఇరవై ఎనిమిదో తేదీ అంటే శనివారం రోజున పాపం పాకీజా అనే శీర్షికతో ఆంధ్రజ్యోతి పతాక స్థాయిలో ఒక పెద్ద వార్తను ప్రకటించడం జరిగింది. ఈ మానవీయ కథనం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే సహజంగా మానవీయ కథనాలే పత్రికల్లో చదివించే అంశాలు కాబట్టి ఎక్కువ మంది చదువుతారు. ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఆ మానవీయ కథనం, అది కూడా ఒక సినీ నటి, హాస్య నటి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆ ప్రాంతం అసెంబ్లీ రౌడీ అటువంటి సినిమాల్లో నటించి ఎంతోమందికి హాస్యాన్ని పండించిన హాస్య నటి కావటంతో ఎంతోమంది ఆ మానవీయ కథనాన్ని ఆసక్తిగా చదివారు. దాంట్లో పాకీజా ఫోన్ నెంబర్ ఇవ్వటంతో చాలామంది ఆవిడతో సంప్రదింపులు జరిపారు. చాలామంది ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఆవిడకి సహాయం చేశారు. ఎవరి స్థోమతకు తగ్గట్టు వారు సహాయం చేశారు. ఇదంతా కూడా జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో జరిగిన సంగతి. జూన్ ముప్పయో తేదీన పాకీజా గుంటూరు రావటానికి బయలుదేరారు. దానికి కారణం ఏమిటంటే మహేష్ బాబు ఫ్యాన్స్, రాష్ట్రంలో ఉన్న మహేష్ ఫ్యాన్స్, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మహేష్ బాబు ఫ్యాన్స్ ఆవిడకి రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తాము కాబట్టి ఆవిడని గుంటూరుకు పిలిపించమని ఆంధ్రజ్యోతి వారికి తెలియజేస్తే వారి ఫోను ద్వారా పాకీజా గుంటూరుకు బయలుదేరటం జరిగింది. ఎక్కడి నుంచి? చెన్నైలో తన స్వగ్రామమైన చెన్నైకి దగ్గరలో, దగ్గరేం కాదు అది దూరమే, మూడు వందల యాభై కిలోమీటర్లని ఆవిడ చెప్తా ఉన్నారు. అక్కడ కారైకుడి అనే గ్రామం నుంచి తిరుచ్చిపల్లిలో ఏదో రావటానికి బస్సు ఎక్కిన సందర్భంలో డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి పాకీజాకు ఒక ఫోన్ వెళ్ళింది. ఏమిటి ఆ ఫోన్ సారాంశం అంటే, ఆవిడ పిఏ ఫోన్ చేశారు, పవన్ కళ్యాణ్ గారి పిఏ బాలకృష్ణ అని ఆయన ఫోన్ చేశారు. ఆ ఫోన్ యొక్క సారాంశం ఏమిటంటే, అమ్మ పాకీజా మీరు ఎక్కడున్నారు, మీరు కుదిరితే డిప్యూటీ ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి రండి, మీకు కొంత ఆర్థిక సహాయం చేయటానికి డిప్యూటీ ముఖ్యమంత్రి గారు సుముఖంగా ఉన్నారు అని ఆయన తెలియజేయటం జరిగింది. ఇదంతా కూడా ఎప్పుడు జరిగిన సంగతి అంటే జూను ఇరవై తొమ్మిది ఎనిమిదో తేదీన ఆంధ్రజ్యోతిలో ఒక వార్తా కథనం వచ్చిన తర్వాత ఆ ఆ వార్తా కథనం చూసి వచ్చిన స్పందనలో భాగం. అదే రోజు మరొక సంఘటన కూడా జరిగింది, జూన్ ఇరవై ఎనిమిదో తేదీన. ఎప్పుడైతే ఆంధ్రజ్యోతి పత్రికలో పాకీజాకు సంబంధించిన మానవీయ కథనం వెలువడిందో అప్పుడే గుంటూరులో ఉన్న మీడియా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, టీవీలకు చెందినవారు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కానీ, టీవీ నైన్ కానీ, ఇతర టీవీలకు చెందినవారు ఎన్టీవీ కానీ, ఇటువంటి వారందరూ కూడా స్పందించి ఆవిడ ఒక వీడియో ఉంటే బాగుంటుంది కాబట్టి పాకీజా యొక్క వీడియో ఒకటి తెప్పించమని కొంతమంది నన్ను సంప్రదించగా నేను ఆ నెంబర్కి ప్రయత్నం చేసి వారితో మాట్లాడాను. అమ్మ, మీరు పేపర్లో మీ యొక్క కథనం బాగా వచ్చింది, దానికి చాలా రెస్పాన్స్ వచ్చింది, కాకపోతే మీడియా ప్రతినిధులు మీ వీడియో ఒకటి అడుగుతూ ఉన్నారు, మీరు ముఖ్యమంత్రి గారికి డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి సహాయం కోసం అప్పీల్ చేసినట్లుగా ఒక వీడియో ఏదైనా చేసి పంపిస్తే నేను వారికి పంపిస్తానని చెప్పి శనివారం రోజు జూన్ ఇరవై ఎనిమిదో తేదీ శనివారం రోజు ఆవిడకి చెప్పడంతో వారు ఏం చెప్పారంటే, అయ్యా నాకు కెమెరా ఫోను షూట్ చేసేవాళ్ళు ఎవరు లేరు, నేను సాయంత్రం గుడికి వెళ్తాను, తమిళ అక్కడ తన కారైకుడిలోనే ఒక గుడికి వెళ్తాను, అక్కడ పూజారి ఉంటాడు, ఆయనతో నేను వీడియో తీసి మీకు పంపిస్తాను అని చెప్పి నాకు సమాధానం చెప్పారు. అట్లానే సాయంత్రం నాలుగు గంటలప్పుడు డిప్యూటీ ముఖ్యమంత్రి సీఎం గారికి, తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి ఆవిడ కన్నీటితో ఒక విజ్ఞప్తిని, ఒక నిమిషం నిమిషం ఇరవై నిమిష ఇరవై సెకండ్లు ఉంటుంది వీడియో, ఆ వీడియోని పంపించడం జరిగింది. వారికి తాను విజ్ఞప్తి చేశారు, అయ్యా నేను ఇట్లా దీనావస్థలో ఉన్నాను, ప్రస్తుతం చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నాను, కాబట్టి దయచేసి నాకు మీరు సహాయం చేయండి అని అని చెప్పి అని చెప్పి ఆవిడ విజ్ఞప్తి చేసిన వీడియో ఒకటి నాకు పంపించారు. దాన్ని నేను ఇక్కడున్న మీడియా ప్రతినిధులకు చాలామందికి పంపించాను. ఇది జరిగిన సంగతి. ఆ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రి కార్యాలయం వాళ్ళు ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త చదివారు, చూశారు. ఆవిడ చేసిన అప్పీల్ని డిప్యూటీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఉంటారు. వారి సూచన మేరకు, పవన్ కళ్యాణ్ గారి సూచన మేరకు ఆవిడకి కొంత ఆర్థిక సహాయం చేయాలని చెప్పి నిర్ణయించి జూన్ ముప్పయో తేదీ అంటే సోమవారం రోజున కారైకుడి నుంచి గుంటూరు రావటానికి బయలుదేరిన పాకీజా బస్సులో ఉండగా ఫోన్ చేశారు డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆఫీస్ నుంచి. వారి పిఏ ఫోన్ చేసి, అమ్మ మీరు గుంటూరు రాగలరా అంటే, అయ్యా ఆల్రెడీ నేను గుంటూరే బయలుదేరాను, ఇట్లా ఆంధ్రజ్యోతి వాళ్ళు నన్ను గుంటూరు రమ్మన్నారు కాబట్టి నేను గుంటూరు బయలుదేరాను అని వారితో చెప్పగా, సరే మీరు అక్కడ పని చూసుకున్న తర్వాత మీరు డిప్యూటీ ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి రండి, మీతో పని ఉందని వారు చెప్పారు. సరేనని చెప్పి ఆవిడ గుంటూరు వచ్చారు. మంగళవారం ఉదయానికి గుంటూరు చేరుకున్నారు. సోమవారం బస్సు ఎక్కితే మంగళవారం ఉదయానికి గుంటూరు చేరుకున్నారు. గుంటూరు చేరుకొని నాకు ఫోన్ చేశారు, అయ్యా నేను వచ్చాను, గుంటూరు వచ్చాను, మీరు కుదిరితే మనము మనము పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి వెళ్దాం, మీరు రాగలరా అని నన్ను అడిగారు. నేను కూడా సరే ఆవిడ రాదే అడుగుతున్నారు కాబట్టి, రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ ఆఫీస్కి వెళ్ళటానికి, పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి వెళ్ళటానికి నేను కూడా మీతో పాటు వస్తానని చెప్పి ఆటోలో వెళ్ళాను. ఆ ఆటోలో వెళ్తుండగా మినీ ప్రపంచం అనే ఛానల్ కోసం, మా ఛానల్ కోసం నేను ఒక వీడియో కూడా తీయటం జరిగింది. పా పాకీజా గారిని పక్కన ఉంచి వారితోనే కూడా నేను మాట్లాడిపించాను. మేము ఇట్లా డిప్యూటీ ముఖ్యమంత్రి ఆఫీస్కి వెళ్తా ఉన్నాము, ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త వారు చదివి వీ వీరికి సహాయం చేయటానికి ముందుకు వచ్చారు అని చెప్పిన సందర్భంలో పాకీజా గారు కూడా సంతోషంగా, అవునండి ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త వల్ల నాకు ఎంతో సహాయం అందుతూ ఉంది, చాలామంది నాకు హెల్ప్ చేశారు, ఫోన్పే గూగుల్ పే ద్వారా యాభై రూపాయలు వంద రూపాయలు కూడా పంపిస్తా ఉన్నారు, ఎంతో స్పందన వచ్చిందని చెప్పి వారు మాట్లాడటం జరిగింది. ఇది వాస్తవంగా జరిగిన విషయాలు. ఎప్పుడైతే ఆంధ్రజ్యోతిలో వార్త వచ్చిందో వారు పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి రెండు లక్షల రూపాయలు వారికి అమౌంట్ ఇచ్చారు, చీర పెట్టారు, రెండు లక్షల రూపాయలు అమౌంట్ ఇచ్చారు, స్వీట్స్ ఇచ్చారు, చక్కగా ఫోటోలు అవి తీసి అమ్మ మీకు ఏదన్నా ఇంకా అవసరమైతే తర్వాత పవన్ కళ్యాణ్ గారిని కూడా కలుపుతామని చెప్పి వారు పంపించడం జరిగింది. ఇటువంటి ఇది జరిగిన వాస్తవం. అయితే ఇదంతా ఈ వాస్తవానికి ఇట్లా ఉంటే, ఒక విధంగా ఉంటే, రోషన్ అనబడే యాంకరు మంగళవారం రోజున హడావుడిగా పాకీజా గారికి ఫోన్ చేసి మీరు హైదరాబాద్ రావాలా, నేను మీది ఇంటర్వ్యూ తీసుకుంటానని చెప్పి మాట్లాడటం జరిగింది. సరే మూడేళ్ల క్రితం వెలుగులో తీసుకొచ్చాడు కదా అని చెప్పి పాకీజా కూడా హడావుడిగా ఉన్న పనులని మానుకొని, వాస్తవానికి ఆవిడ ముఖ్యమంత్రి గారిని కలవాలి, వారి ఆఫీస్కి వెళ్ళాలి బుధవారం రోజున, ఆ పనులన్నింటిని కూడా మానుకొని రోషన్ పిలుస్తున్నాడు కాబట్టి వెళ్తున్నానని చెప్పి హైదరాబాదు వెళ్ళారు. మంగళవారం రాత్రి గుంటూరు నుంచి బయలుదేరి హైదరాబాద్ వెళ్ళారు. బుధవారం అట్లా రోషన్ ఇంటర్వ్యూ తీసుకున్నాడు. ఒకవేళ రోషన్ ఇంటర్వ్యూ తీసుకున్నందువల్ల తప్పేం లేదు, ఎందుకంటే ఫస్ట్లో సహాయం చేశాడు, అతను కూడా సహాయం చేసే మనసు కాబట్టి ఖచ్చితంగా ఆవిడ ఇంటర్వ్యూ తీసుకోవటం వల్ల కానీ ఆవిడ గురించి సంప్రదించి మాట్లాడటం కానీ ఇవేం తప్పేం కాదు. ఎందుకంటే ఆయన కూడా అక్కడ ఒక ప్రొడ్యూసర్ చేత ఒక యాభై రూ వేల రూపాయలు మళ్ళీ పాకీజా గారికి సహాయం చేయించాడు, మంచిదే ఇదంతా కూడా. కానీ ఆ ఇంటర్వ్యూలో రోషన్ మాట్లాడుతూ చెప్పిన మాటలే కొంత అభ్యంతరకరంగా ఉన్నాయి. ఎందుకంటే తాను చేసిన సహాయం ఆయన ఎన్ని రకాలుగైనా చెప్పుకోవచ్చు, తప్పేం లేదు. తన ద్వారా ఒకవేళ సహాయం అందితే ఆ విషయాన్ని ఊరు వాడ తెలిసేటట్లుగా ప్రకటించుకోవటం మంచిదే, యాంకర్ రోషన్ చేసే పని మంచిదేనా అని అనుకోవచ్చు. కానీ తాను చేయని సహాయాన్ని కూడా తాను చేసినట్లుగా ఆయన చెప్పుకోవటం అనేది అభ్యంతరకరమైనది. ఎట్లంటే రోషన్ బుధవారం రోజున పాకీజా ఇంటర్వ్యూ తీసుకుని ఒకటో తారీఖు బుధవారం రెండో తారీఖు బుధవారం పాకీజా ఇంటర్వ్యూ తీసుకొని ఆయన చెప్పిన సంగతి ఏమిటంటే, నేను డిప్యూటీ ముఖ్యమంత్రి ఆఫీస్కి మీ వీడియోలు పంపించాను, నేను వారి యొక్క టీముతో సంప్రదించి మీకు సహాయం చేయమని చెప్పటంతో వాళ్ళు నిన్ను పిలిచి రెండు లక్షల రూపాయలు ఇచ్చారని చెప్పి ఆయన మాట్లాడిన మాట ఏదైతే ఉందో అది తీవ్ర అభ్యంతరకరమైంది. ఎందుకంటే ఎప్పుడో మూడేళ్ల క్రితం రోషన్ ఆవిడకి సహాయం చేసిన మాట నిజమే, అందులో అనుమానం ఏమీ లేదు. పాకీజా దీనావస్థలో ఉంది అన్న విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన ఆ సంగతి కూడా నిజమే, అందులో అనుమానం ఏమీ లేదు, వాదనకేమీ ఆస్కారం లేదు. కానీ ఈ మలివిడత సహాయంలో పాకీజా కోసం ఎక్కువగా సహాయం చేయటానికి లేదా పాకీజా ఉదంతాన్ని వెలుగులో తీసుకురావటానికి ప్రయత్నం చేసింది కేవలం ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మాత్రమే. వారి ద్వారా మాత్రమే పాకీజా దీనావస్థ అనేది తెలుగు ప్రజలకు తెలిసింది. ఏది మలివిడత విషయంలో మూడేళ్ల తరువాత. అటువంటి సందర్భంలో ఆ వార్త చూసి పాకీజాకి సహాయం చేయటానికి డిప్యూటీ సీఎం గారి ఆఫీస్ నుంచి ఫోన్ వెళ్ళింది. ఆ వార్త చూసే పాకీజాకి సహాయం చేయటానికి తెలుగు ప్రజలు చాలామంది ముందుకు రావటం జరిగింది. అయితే ఎవరో చేసిన పనిని కూడా తన ఖాతాలో వేసుకొని ఈ రోషన్ అబద్ధాలు మాట్లాడటం అనేది అభ్యంతరకరమైంది. వీరు ఏ రకంగా ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారు అనే విషయాన్ని తెలియజేయటానికే నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. వాస్తవానికి ఆ రోషన్ ఎవరో, అతని మొహం ఏమిటో నాకు వాస్తవానికి ఏ విధమైన పరిచయం లేదు. నేను ఒక జర్నలిస్ట్ని, అతను ఒక యాంకరు. నేను అతని విషయంలో ఏ విధమైన కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం లేదు, ఏ విధమైన మాటలు కూడా ఎక్కువ తక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. అతను అప్రదిష్ట పాలు చేయటం కానీ లేదా అతని గురించి తప్పుగా మాట్లాడాల్సిన అవసరం కూడా నాకు లేదు. కానీ మన కళ్ళ ముందు జరిగే కొన్ని విషయాలు, మన కళ్ళ ముందు జరిగే కొన్ని విషయాలు, మన కళ్ళ ముందు జరిగే కొన్ని విషయాలు మనము వాటి గురించి నిజాలు కనుక మాట్లాడకపోతే చాలా తప్పుడు వాళ్ళమవుతాం. ఎందుకంటే ఈ పరిణామాలన్నీ కూడా నేను గమనించాను కాబట్టి. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ద్వారా పాకీజాకు మేలు జరిగింది మలి విడతలో. ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాన్ని చూసి మాత్రమే కథనాన్ని చూసి మాత్రమే పాకీజాకు సహాయం చేయటానికి డిప్యూటీ సీఎం ఆఫీస్ వాళ్ళు ముందుకొచ్చారు. వారు ఫోన్ చేసి పిలిపించి ఆవిడకి సహాయం చేశారు. ఇందులో రోషన్ యొక్క గొప్పతనం ఏంటి, అతను ఎందుకు అట్లా తప్పుడుగా ప్రజలందరినీ కూడా తప్పుదారి పట్టించాలని చూస్తా ఉన్నాడు అని అంటే, ఇది ఒక సైకాలజీ అన్నమాట. ఏది జరిగినా కూడా తన ద్వారానే జరిగింది, దీని అంతటికి తానే కారకుణ్ణి అనని ఇటువంటి మనుషులు చెప్పుకోవటం అనేది అది చాలా తీవ్ర అభ్యంతరకరమైంది. వాస్తవానికి నిజాలు మాట్లాడితే ఏ విధమైన అభ్యంతరం లేదు. నేను మొదట సహాయం చేశాను, నా ద్వారా రా నా ద్వారా నా ద్వారా ఆవిడకి మేలు జరిగింది అని అని చెప్పి అతను మాట్లాడటం వల్ల ఏమి ఇబ్బంది ఏం లేదు. కానీ తాను చేయని సహాయాన్ని కూడా తన ఖాతాలో వేసుకొని తానే చేసినట్లుగా ఆయన మాట్లాడటం అనేదే అభ్యంతరకరంగా కనపడతా ఉంది అభ్యంతరకరంగా కనపడతా ఉంది. ఈ రోషన్ అనే వ్యక్తి ఏదైతే అబద్ధాలు చెప్తా ఉన్నాడో ఆ విషయం గురించి చెప్పటానికి ఈ వీడియో పెట్టడం జరిగింది. వెంకటరెడ్డి, నీకు ఇష్టం చూడటం ఇష్టం లేకపోతే నువ్వు వెళ్ళిపో, నిన్ను చూడమని నేను చెప్పలేదు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎటువంటిదో మాకు తెలుసు, నువ్వులాగా నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చేసిన సహాయాన్ని కూడా అతను తన ఖాతాలో వేసుకున్నాడు. దీని మీద చాలామంది విమర్శలు చేశారు. చాలా పెద్ద ఛానల్స్ వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి, ఏంది వాస్తవానికి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ద్వారా మేలు జరిగితే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ద్వారా మేలు జరిగితే ఎందుకు అతను అట్లా చెప్పుకున్నాడని చెప్పి చాలామంది నన్ను అడగటం జరిగింది. నేను కూడా వారితో మాట్లాడటం జరిగింది. కాబట్టి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ద్వారా మాత్రమే మలివిడతలో పాకీజాకు సహాయం జరిగింది. అందులో రోషన్ పాత్ర ప్రమేయం ఏం లేదు. కానీ అతను తప్పుడు అబద్ధాలు చెప్తా ఉన్నాడు. తనేదో లేని దాన్ని కూడా తన ఖాతాలో వేసుకొని ఆయన చెప్తేనే డిప్యూటీ, అసలు ఆయన చెప్తే డిప్యూటీ ముఖ్యమంత్రి ఇచ్చే పరిస్థితి ఉందా? వాస్తవానికి ఆయన పనిచేసే ఛానల్కి కానీ లేకపోతే ఆయనకు కానీ అంత కెపాసిటీ, అంత సామర్థ్యం ఉందా? ఎందుకంటే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి పత్రిక కానీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కానీ తెలుగు రాష్ట్రాల్లో మీడియా ప్రపంచంలో ఒక ఒక మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నాయి. ఈరోజు ఎక్కువ మంది రీడబిలిటీ ఉన్న ఛానల్ ఆంధ్రజ్యోతి పేపర్, ఆంధ్రజ్యోతి ఛానల్ కూడా ఆంధ్రజ్యోతి. ఎందుకంటే ఎక్కువ మంది చూస్తూ ఉన్నారు. వారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నా కూడా అనేకమైన కథనాలను వారు ప్రసారం చేస్తూ ఉన్నారు ధైర్యంగా. కాబట్టి ఈ పని చేసి యూట్యూబ్ ఛానల్ ముందు ఆ ఛానల్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి ముందు ఈయన పనిచేసి యూట్యూబ్ ఛానల్ ఎంత, అది ఎంతమంది పెద్ద ప్రాబల్యం చేయగలదు, ఎంతమందిలోకి ఆ విషయాన్ని తీసుకెళ్ళగలదు. ఒకవేళ తీసుకెళ్తే మూడు సంవత్సరాల క్రితం ఏదైనా తీసుకెళ్తే తీసుకెళ్ళిందేమో తెలియదు. కానీ మళ్ళీ విడతలో మాత్రం పాకీజా ఉదంతాన్ని తీసుకెళ్ళింది ఎవరు? ఈ ఆంధ్రజ్యోతి మాత్రమే. ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన వార్త మాత్రమే పాకీజా యొక్క ఉదంతాన్ని పాకీజా యొక్క ఉదంతాన్ని వెలుగులో తీసుకురావటం జరిగింది. ఆ పేపర్ ద్వారా మాత్రమే ఆవిడకు మేలు జరిగింది. వాస్తవాలు ఎట్లా ఉంటే ఈ వ్యక్తి ప్రజలందరినీ తప్పుదారి పట్టించే విధంగా వాస్తవాలను వక్రీకరించి పక్కదారి పట్టించే విధంగా నేనే డిప్యూటీ ముఖ్యమంత్రికి ఫోన్ చే వారి టీముకి సంప్రదించి, నువ్వు సంప్రదిస్తే వాళ్ళు నీకు సహ వాళ్ళు సహాయం చేస్తారా? ఏమంత నీ అంత పెద్ద ఇక్కడ నీ పేరు ప్రతిష్టలు ఉన్నాయని అసలు ఆ మాటలు వింటుంటేనే ఒళ్ళు మండిపోతూ ఉంది. ఆ ఇంటర్వ్యూ వింటుంటేనే ఒళ్ళు మండిపోతూ ఉంది. అటువంటి అబద్ధాలు దొంగ మాటలు మాట్లాడకుండా ఉండాల్సింది. కానీ కానీ అటువంటి మాటలు మాట్లాడటం వల్ల ఈ వీడియో పెట్టాల్సి వస్తుంది. మళ్ళీ అతను ఏమన్నాడంటే, ఆయనంట పాకీజాకి ఎవరో ఏదో చెప్పి ఆయన తిట్టిచ్చారని చెప్తా ఉన్నాడు. వాస్తవానికి మినీ ప్రపంచం అనే ఛానల్లో పాకీజా ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. ఏమని ఇంటర్వ్యూ ఇచ్చారు? ఈ రోషన్ అనే వ్యక్తి నాకు పదిహేను లక్షలు ఇచ్చినట్లుగా తప్పుడు ప్రచారం చేశాడని చెప్పి పాకీజాని తన నోటితో మినీ ప్రపంచంలో ఒక పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చింది. అది ఎవరు మోటివేట్ చేసి చెప్పించిన మాట కాదు, అతనే తనకు తానుగా తప్పుడు ప్రచారం చేశాడు. షకీలా ఇంటికి వెళ్ళి తప్పుడుగా మాట్లాడాడు, నా యొక్క అన్నంలో మట్టి కొట్టాడని చెప్పి పాకీజా మాట్లాడటం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా ఇంటర్వ్యూలో ఉన్నాయి. దానికి ఆయన ఏమంటాడంటే, వ్యూస్ పెంచుకోవటానికి నా మీద కూడా తప్పుగా మాట్లాడిపిస్తున్నారు అక్క అని అంటాడు. ఎవడికి అంత అవసరం వచ్చింది? ఏ నువ్వు వ్యూస్ కోసం కాదా నీ ఛానల్ నడిపేది? నువ్వు పెట్టే తమ్మునైల్స్ కానీ ఇవన్నీ వ్యూస్ కోసం కాదా? కాబట్టి రోషన్ మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా. నువ్వు కూడా సోషల్ మీడియాలోనే ఉన్నావు, యువతల వాళ్ళు ఏం తెలివి తక్కువ వాళ్ళు, చేతకాని వాళ్ళు ఏం కాదు. ఒకవేళ నువ్వు యాంకర్ కావచ్చు, నువ్వు యాంకర్కి కాకముందే మేమందరం జర్నలిస్టులు. మా బోటి వాళ్ళ విషయాల్లో నువ్వు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి మాట్లాడటం మంచిది. లేకపోతే నీకే ఇబ్బంది కలిగే విధంగా, ఎందుకంటే మేము ప్రతిదానికి కౌంటర్ ఇస్తాం, మేమేం భయపడే వాళ్ళం కాదు, మేము కూడా ప్రతిదానికి కౌంటర్ ఇస్తాం, అందులో అనుమానం ఏం లేదు. అందుకు సోషల్ మీడియాని వాడుకుంటాం. కాబట్టి అబద్ధాలు చెప్పటం అనేది రోషన్ మానుకోవటం మంచిది. అబద్ధాలు చెప్పటం రోషన్ మానుకోవటం మంచిది. ఎందుకంటే ఇటువంటి అబద్ధాలతో ఎంతమందిని నువ్వు మోసం చేస్తావు, ఎంతమందిని పక్కదారి పట్టిస్తావు. నీ వలన వచ్చింది కాదు మలివిడత సహాయం, ఆంధ్రజ్యోతి ద్వారా ఆవిడకి సహాయం అందింది, ఆంధ్రజ్యోతి ద్వారా ఆవిడకి మేలు జరిగింది. నువ్వు డిప్యూటీ ముఖ్యమంత్రికి ఇస్తే వాళ్ళు, ఆ టీంకి ఇస్తే వాళ్ళు స్పందించి చేయటానికి ఏమంత నీ వెనక కోట్ల రూప కోట్ల ఓట్లు ఉన్నాయని డిప్యూటీ ముఖ్యమంత్రి ఆఫీసు నువ్వు చెబితే స్పందిస్తుందయ్యా? అంటే పవన్ కళ్యాణ్ ఆఫీసు అక్కడ పనిచేసే వాళ్ళందరూ వాళ్ళ టీం అంతా కూడా నీ కనుసన్నల్లో ఉన్నారని నువ్వు ఎంత మోసం చేయాలని చూస్తావు? ఎవడు తిక్కలోడు ఉన్నాడని మాటలు వినటానికి మాకేమన్నా చెవుల్లో పువ్వులు కనపడుతున్నాయా? ఎందుకు ఆ మాటలు చెప్తున్నా? ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చిన తర్వాత వారు స్పందించారు, వారు స్పందించి ఆవిడకి మేలు చేయాలనుకున్నారు, మానవత్వాన్ని చూపించారు. అంతేగాని నువ్వు చెబితే స్పందించలేదు, నీ వలన వాళ్ళు స్పందించలేదు, నువ్వు చెప్తే సహాయం చేసే పరిస్థితి అక్కడ ఉన్నట్టు నేను అనుకోవట్లే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చాలా బలమైన వ్యక్తి. ఆయన నీ మాట నువ్వు నువ్వు సాధారణమైన యాంకరవు కదా, నీ స్థాయి మరిచి నువ్వు చెబితేనే వాళ్ళు చేసే విధంగా నువ్వు మాట్లాడటం అనేది అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు అది సబబు? కాబట్టి రోషను ఈ మాటలన్నిటిని కూడా తప్పుదారి పట్టిస్తున్నాడు. కాబట్టి నేను ఈ లైవ్ వీడియో చేస్తా ఉన్నాను, వీడియో కూడా చేశాను దీని మీద మినీ ప్రపంచంలో ఆల్రెడీ వీడియో కూడా ఉంది. దయచేసి వీక్షకులు అందరూ గమనించండి. ఈ రోషన్ అనే వ్యక్తి ద్వారా ఆవిడకేమి ఇప్పుడు మలి విడతలో సహాయం జరిగింది, ప్రధా డిప్యూటీ ముఖ్యమంత్రి ద్వారా జరిగింది కేవలం ఆంధ్రజ్యోతి వల్లనే, రోషన్ అనే వ్యక్తి వల్ల కాదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఆ విషయాన్ని తెలియజేయటానికి మాత్రమే నేను ఈ లైవ్లోకి రావటం జరిగింది. ఎందుకంటే నేను అవకాశం ఉంటే మళ్ళీ పాకీజాతో కూడా ఆ విషయాన్ని మీతో అందరికీ మాట్లాడిపిస్తాను. అందరూ లైవ్లోనే అవకాశం కుదిరితే పాకీజాతో కూడా మాట్లాడి లైవ్లోనే ఆ విషయాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ అవకాశం ఉంటే దయచేసి ఇప్పుడే ప్రయత్నం చేద్దాము. లైవ్లో పాకీజాతో మాట్లాడటానికి లైవ్లో ప్రయత్నం చేద్దాం, దయచేసి గమనించండి. పాకీజాతో ఇప్పుడే మాట్లాడతాను నేను కూడా. అట్లా అతను ఎందుకు మాట్లాడా అనే అనే విషయాన్ని ఆవిడ ద్వారా కూడా తెలుసుకుందాం. డిప్యూటీ ముఖ్యమంత్రి
Person you have called is speaking to someone else. You can wait or call again later.
ఆమె ఎవరితో మాట్లాడుతూ ఉంది.
நீங்கள் அழைத்திருக்கும் நபர் வேறு ஒருவருடன் பேசிக் கொண்டிருக்கிறார். நீங்கள் காத்திருக்கலாம் அல்லது பின்னர் மீண்டும் அழைக்கலாம். आपने जिस
పాకీజా ఫోను బిజీ వస్తుంది, ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే తాను సహాయం చేశాడు నిజమే, మూడేళ్ల క్రితం సహాయం చేశాడు. ఇప్పుడు కూడా సినిమా ప్రొడ్యూసర్ ఒక యాభై వేలు ఇప్పించాడు నిజమే, అంతవరకు చెప్పుకో. అంతేగాని డిప్యూటీ ముఖ్యమంత్రి వాళ్ళ ఆఫీస్ నేను అలర్ట్ చేశాను, ఏనా మాటలు పిచ్చి మాటలు, నువ్వు అలర్ట్ చేసేది ఏంది? నువ్వు అలర్ట్ చేస్తే తప్ప పాకీజా గారు ఫోన్ చేశారు. మేడం నమస్తే అండి.
పాపం ఇప్పుడే ఫ్రీ అయ్యావు అన్నమాట.
ఇప్పుడే ఫ్రీ అయ్యానండి మేడం.
ఆ లేదు, ఆ చెప్పు నాయనా, చెప్పు చెప్పు.
నేను ఈ సుమన్ టీవీ టీవీలో ఇంటర్వ్యూ చూశాను ఒకటి, యాంకర్ రోషను.
అవును,
నేను అలర్ట్ చేశాను డిప్యూటీ ముఖ్యమంత్రి ఆఫీస్ని, నేను వాళ్ళ టీముకు పంపానని అబద్ధాలు చెప్తున్నాడు ఏందండి?
ఏంటి ఏంటి అర్థం కావట్లేదు.
మీకు మీరు ఇంటర్వ్యూ ఇచ్చారు కదా యా రోషన్కి,
అవును,
ఆ ఇంటర్వ్యూలో అక్క మీరు పెట్టిన వీడియో నేను డిప్యూటీ ముఖ్యమంత్రి ఆఫీసుకు పంపించాను, వాళ్ళ టీముని నేను అలర్ట్ చేశానని చెప్తా ఉన్నాడు కదా.
ఆ ఆ ఏమో కరెక్ట్ గా ప్రాపర్ గా నాకు అది ఏమో నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఆహా కాదు మేడం, ఇప్పుడు మీకు ఏదైనా ఆంధ్రజ్యోతిలో
ఇంకొకసారి చూడనా ఆ వీడియో? ఆ చూసి ఆ నీ గురించి నీ గురించి ఏదైనా బ్యాడ్ గా చెప్పేశాడా?
ఆయన చెబితే ముఖ్యమంత్రి ఇచ్చాడంట డిప్యూటీ ముఖ్యమంత్రి డబ్బులు,
అవును అవును, అలాగనే చెప్పాడు. అవును, నేను మరి మళ్ళీ మళ్ళీ ఆ తప్పు లండన్ వెళ్ళాడు వాడు.
అది తప్పు కదా.
వచ్చిన తర్వాత నేను కూడా అది నేను చూశాను చూశాను నేను నేను చెప్పి ఆంధ్రజ్యోతి పేపర్ చూసి వాళ్ళు లైన్ లో వచ్చారు.
అంతే కదా మేడం, ఆంధ్రజ్యోతి చూసే కదా వచ్చింది. మీరు మంచి మాట చెప్తున్నారు.
అవును అవును, అది నాకు తెలుసు. కానీ వీడు వీడు పేరు కొట్టుకోవాలని వాడు ఎప్పుడు అలాగే కదా, పేరు వాడికి రావాలని.
అది తప్పు కదా మేడం. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఆయన చేశాడు మూడేళ్ల క్రితం మీకు సహాయం చేశాడు ఇదే.
అవును అవును, మరి చేశాడు చేశాడు
ఆ! ఇప్పుడు కూడా యాభై వేలు ఇప్పించాడు మంచిదే. దాని గురించి ఎవరేమనరండి.
లేదు, మన పేపర్ వల్ల కూడా యాభై వేలు పైన సెవెంటీ ఫైవ్ థౌసండ్ వచ్చింది.
ఆహా! ఇప్పుడు ఈ ఈ డిప్యూటీ ముఖ్యమంత్రి వాళ్ళు ఫోను చేసింది ఆంధ్రజ్యోతి చూసే కదా!
తప్పకుండా ఆంధ్రజ్యోతి సీఎం డిప్యూటీ సీఎం ఆంధ్రజ్యోతి పేపర్లోనే మీ ఫోటో వచ్చింది, మీ వీడియో వచ్చింది అని చెప్పారు.
చెప్పారు కదా! మరి అదే దాంట్లో ఇక అనుమానమేముంది?
ఆ చెప్పారు చెప్పారు.
ఆ!
ఇప్పుడు వీడు అప్పటి నుంచి మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ మిమ్మల్ని నిలబడారు.
అవును.
నేను చెప్పాను, నేను చెప్పిన తర్వాతనే
This call is now being recorded.
ఆ!
ఇప్పుడు ఏదో వాయిస్ వస్తుంది, ఏంటి మరి మాట్లాడుతున్నప్పుడు
ఆ! ఏ ఆ! ఆ! చెప్పండి మేడం. చెప్పండి. చెప్పండి. నేను స్పీకర్ ఆన్ చేశాను.
వేరే కాల్ వస్తుందో ఏమో, ఏదో వాయిస్ వస్తుంది.
ఆ! ఆ!
ఇప్పుడు తమ్ముడు రోషన్ ఇక్కడ లేదు, వాడు లండన్కి వెళ్ళాడు.
ఆ! ఆ!
ఆ ఇప్పుడు వచ్చి ఇప్పుడు నేను బస్సులో వచ్చినప్పుడు మీకు చెప్తానా ఇప్పుడే రోషన్ లైవ్ లో వచ్చాడని?
ఆ! చెప్పారు. చెప్పారు.
అవును, అన్ని లైవ్ లోనే మీకు చెప్పాను.
అవును.
ఇప్పుడు ఇప్పుడు ఏం ఏం చెయ్యాలి ఇప్పుడు దీనికి ఏదైనా మనం మాట్లాడాలా?
మాట్లాడటం అంటే కాదు మేడం. ఇప్పుడు ఏబిఎన్ వాళ్ళు మీరు ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి ఆఫీస్‌కెళ్ళినప్పుడు చెప్పారా? ఆంధ్రజ్యోతిలో వచ్చిందమ్మా చూసాము, దానివల్ల పిలిపించామని?
ఆ చెప్పారు, అక్కడ పోలీస్ వాళ్ళు కూడా చెప్పారు.
ఆ! ఆ! ఆ!
అక్కడ కూర్చుని మనం మాట్లాడాము కదా.
అవునవును. ఆఫీస్‌లో గూడా మీకదే గదా చెప్పింది. ఆంధ్రజ్యోతిలో వచ్చింది మీ కథనం చూసామని చెప్పారు గదా!
అవును, మొత్తం అలాగనే చెప్పారు.
ఆ! ఆ! ఆ!
ఆ వీడు కొంచెం ముందు వచ్చి మన ఆంధ్రజ్యోతి వల్ల అక్కడ సహాయం వచ్చేస్తుందో ఏమని కొంచెం ముందు పోని నేనే చెప్పేశానా అని చెప్పేశాడు మనకి.
అదేలే. అదేలే.
అదే మరి ఇప్పుడు నేను మళ్ళీ అదే నేను ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ గుంటూరు రావాలి.
ఆ! వచ్చినప్పుడు మాట్లాడదాం మేడం.
ఆ మాట్లాడతాము, ఇంకా ఒక ఇద్దరు మాట్లాడతాము.
ఓకే. ఓకే.
ఇప్పుడు నీకు ఎందుకు కాల్ చేశానంటే వాళ్ళు వాళ్ళ పేరు గొప్పగా చెప్పాలి.
ఆ!
అదే ఇప్పుడు వైజాగ్ సత్య కూడా నన్ను పేరు పాడు చేశాడు కదా నైనా.
ఆ! ఆ!
అది ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూ ఇచ్చి నేను వీడియో పెట్టి అన్ని తర్వాత కదా ఇప్పుడు కాల్స్ వచ్చింది మనకి.
అవునవును.
వీడు అంత
అవును.
ఏమో మరి పాపము
ఆ!
మరి ఎక్కువ
ఆ! నేను చేస్తా ఉండండి మేడం మీకు. ఇదండి వాస్తవం. పాకీజా కూడా చెప్పారు. ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూ చూసామని వాళ్ళు డిప్యూటీ ముఖ్యమంత్రి ఆఫీస్ వాళ్ళు కూడా చెప్పారు అని పాకీజా గారు కూడా చెప్తా ఉన్నారు. కానీ తాను చేయని సహాయాన్ని తాను చేసినట్టుగా క్లెయిమ్ చేసుకోవటానికి రోషన్ ప్రయత్నం చేశాడు. ఇప్పుడు పాకీజా కూడా లైవ్లో మాట్లాడారు, మీకు అర్థమైంది. ఆవిడ వాస్తవమే చెప్తున్నారు, ఆవిడ ఎక్కడా కూడా అబద్ధం చెప్పటం లేదు. ఎందుకంటే తన పరిస్థితి అది, ఎవడు పిలిచి డబ్బులు ఇస్తానని వాడి దగ్గరికి వెళ్తారు, మాట్లాడతారు. కానీ ఆవిడ ఏం చెప్తున్నారంటే డిప్యూటీ ముఖ్యమంత్రి ఆఫీస్ వాళ్ళు తనకి పిలిచి మీరు ఆంధ్రజ్యోతిలో మీ కథనాన్ని చూసామని చెప్పారని చెప్తున్నారు. ఇదండి ఈ వాస్తవాలు తెలియజేయడానికి లైవ్ పెట్టాను. దయచేసి మీరు అందరూ కూడా వాస్తవాలు గ్రహించండి. Thanks అండి. లైవ్ చూసిన వారికి, చాట్ చేసిన వారందరికి కూడా చాలా thank you, కృతజ్ఞతలు.